ఏం పట్టించుకోరయ్యా, ఈడ కక్క దూరంగా ఉందని. జ్వరాలు వస్తున్నాయి, ఎందుకు దోమలు సాయంకాలం వస్తే
భయంకరంగా జ్వరాలు కూడా వస్తున్నాయి బాబు.
ఇటుకొస్తే ఎవరయ్యా గమ్ముకుండేదే? పట్టించుకోరేంది? ఈ ముసలాన్ని ముట్టుకోలు దోమలకు సస్తుంటే దూరంగా ఉండే వాళ్ళకి ఏం కాదు, మాకే వస్తారు. ఎందుకో బాగా చేస్తాం బాగా చేస్తాం అని వస్తారా? మా ఓట్లు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు, ఏం పట్టించుకోరు.
మా అమ్మ
ఇప్పుడు ఎంత గలీజ్గా ఇక్కడ వద్దమ్మా అన్నా కానీ వేసిపోతా ఉందే. ఆయన వస్తాడు ఎందుకు వాళ్ళకైనా వేయడు. చెత్త ఆయన వస్తే వాళ్ళకి వేయండి అమ్మా అంటే వేయరు. మేము ఆ చేతి పక్క నుంచి బాగా చేపిస్తున్నాం. ఆయన పెద్ద ఆయన లేడా, నీళ్ళు పడిపోయింది.
ఇప్పుడు మన ప్రసాద్ అన్న ఎలక్షన్ మూమెంట్లో చేయించాడు బాబు.
వస్తారు నాయన, నీట్గా జరుగుతారు.
ఇంకంతే.
చెప్పిన పట్టించుకోరు. ఎప్పుడైనా
ఆ కార్పొరేటర్ వచ్చినప్పుడు కూడా చెప్పాం ఎలక్షన్ ముందు.
పట్టలేదంటయ్యా, చెప్పించుకుంటారు, గమ్ముకుంటారు. ఎంతమంది వస్తే ఎంతమందికి చెప్పాము. అయ్యా ఓ బాబు, ఇక్కడ దాకా చూడండి, దోమలు చూడండి, మా ఇంటి పక్కనే బీపీలు షుగర్లు జ్వరాలు వచ్చి పోతున్నారు నాయన.
మా అమ్మ.
ముసలోళ్ళు ముట్టుకోవాలయ్యా, ముసలోళ్ళు చేసి నాయన ఇదంతా.
నమస్కారం, నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి అరుంధతిపాలెంలో ఇళ్ల మధ్యన ఉన్నటువంటి ఒక కక్కాసు అనేటువంటి ఒక ప్రదేశం ఉంది. ఈ ప్రదేశంలో ఒకసారి కానీ చూసినట్లయితే ఈ చెత్త, ఇక్కడ ఉండేటటువంటి ఈ చెత్తను కనీసం ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది కానీ మున్సిపాలిటీ అధికారులు కానీ ఇది మాత్రం కనపడటం లేదు. ఇళ్ల మధ్యన దీన్ని ఈ విధంగా పెట్టేసి నిత్యం దోమలు, దుర్వాసన, అనేక జబ్బులకు, అనేక రోగాలకు కారణం అవుతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి విష జ్వరాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. ఈ వర్షాకాలంలో విష జ్వరాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కనీసం సచివాలయం వాళ్ళు అయినా సరే దీన్ని పట్టించుకొని దీన్ని శుభ్రం చేయాలని చెప్పి అనేక సార్లు చుట్టుపక్కల వాళ్ళు చెప్పినా కూడా అలా ఎన్నికలప్పుడు ఆ నాయకులు కనిపిస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ నాయకులు ఎవరికి కనిపించరు. ఇళ్ల మధ్యన ఈ విధంగా ఉంటే అదే ఒక రాజకీయ నాయకుడి ఇంటి పక్కనో, లేదంటే ఒక మున్సిపాలిటీ అధికారి ఇంటి పక్కనో, లేదా ఈ సచివాలయం సిబ్బంది ఇంటి పక్కనో ఇదే విధంగా ఉంటే వాళ్ళు ఇలాగే ఉంచుకుంటారా? ఓట్లుగా అప్పుడు మాత్రమే ప్రతి గడప ప్రతి ఇల్లు గుర్తొస్తుంది. ఇటువంటి పరిస్థితులు మాత్రం గుర్తురావు. కాబట్టి దయచేసి దీన్ని జగనన్నకు చెబుదామనే కార్యక్రమంలో కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా శుభ్రం చేసి ఈ చుట్టుపక్కల వారికి అనారోగ్యం రాకుండా దీని నుంచి, ఈ బారి నుంచి కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం.